ఏంది బాలు?
Madam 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 madam.
చిచ్చా.
పెద్దవాడు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, మీరు రండి.
శ్రీవారి కోసం మేడం ప్రసాదం తెచ్చింది.
తొయ్యిద్దా ఉండా, ఉండండి ఉండండి. ఒక్క నిమిషం మేడం, అక్కడే ఉండండి. Madam madam.
రా లీలా. రండి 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 మా.
గురు గురు, నన్ను దోసేది గురు.
మీరు ఎట్లా ఎనికి సైడ్ రా, ఏముంటే సైడ్ రా నువ్వు. సైడ్ చేతులు తీ.
కాదండి, మీరు ప్రసాదం తెమ్మన్నారు, ఒకటి తెచ్చాను. ఇప్పుడు ఎవరు?
ఇటు ఇచ్చే, ఇటు ఇచ్చండి.
నువ్వేంది దేవుడు పక్కన?
ప్రసాదం అండి మీరు.
బాలు బాలు దోసే తొయ్యిందే గేట్.
ఓ ఓ ఫోటోలు ఇప్పుడు ఏం వద్దండి. ఆ ఎవరు
గురు వాయిస్ పెట్టేద్దామా?
నీ పొడాసు చెప్తాన్నా, రాలేదురా అంటే మళ్ళీ
లీలా నిలబడకూడదు రామా, మొత్తం జామ్ అయిపోతుంది రండి.
దారం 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 డౌన్ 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 దారం డౌన్
గేట్ వేసేయమని చెప్పండి.
gate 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 close.
నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ తిరుపతికి వచ్చాను. పెళ్లి సందడి అప్పుడు వచ్చాను, మళ్ళీ దాని తర్వాత ఇప్పుడే రావడం. సో దాని తర్వాత ఇప్పుడే రావడం, ఇంకా అంతేనండి. ఫ్యామిలీతో వచ్చాను. ప్రాజెక్ట్స్ అవి అనౌన్స్ చేస్తారండి, నేను అనౌన్స్ చేస్తాను. అవి అన్ని అనౌన్స్మెంట్స్కి రెడీ ఉన్నాయండి. ప్రొడక్షన్ హౌస్ నుంచి వాళ్ళు ఓకే అన్న వెంటనే అనౌన్స్ చేస్తాను. చాలా సంతోషం. అంటే చిన్నప్పటి నుంచి అలవాటు అన్నది ఒక, it's been a habit మాకు. సో ఈసారి కూడా రావడం అండ్ అమ్మ రావడం, అందరం చాలా సంతోషంగా ఉందండి.
మేడం, నెక్స్ట్ మూవీ ప్రాజెక్ట్ లేవు ఎవరైనా పెద్ద హీరోలతో ఎవరితోన్నా ఉన్నాయా?
అవి ప్రొడక్షన్ హౌసెస్ నుంచి అనౌన్స్ చేస్తారని.